అప్పాజీ కదా పై ఇప్పుడు బడ్జెట్ గురించి మాట్లాడేటప్పుడు Pawan Kalyan గురించి మనకి ఎందుకప్ప? మన టాపిక్ బడ్జెట్ గురించి మనం మాట్లాడేటప్పుడు let's confine ourselves to budget, let's confine ourselves to Chandrababu Naidu గారు ప్రజలకు సంబంధించిన కేటాయింపుల మీద ఆయన చేయాల్సిందేమిటి, ఆయన చేస్తున్నదేమిటి అని కన్ఫైన్ అవుదాం. పవన్ కళ్యాణే కాదు, ఎవరైనా కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద పోరాటం చేయడానికి ఎవరు ముందుకొచ్చినా ఆప్యాయంగా స్వాగతిస్తాం, ఆప్యాయంగా తోడుగా నిలబడే కార్యక్రమం కూడా చేస్తాం. కాకపోతే ప్రస్తుతం Pawan Kalyan మాత్రం చంద్రబాబు నాయుడు గారు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు. ఆ పరిస్థితి నుంచి ఆయన మారాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాం.